కోనసీమ తిరుమలగా పేరు పొందిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం గోవింద నామ స్మరణతో మారుమోగింది. శనివారం ముక్కోటి ఏకాదశి కావడంతో అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఉత్తర ద్వార దర్శనం వెళ్లి భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ ఈవో ముదునూరి సత్యనారాయణ రాజు, ఆలయ చైర్మన్ రుద్రరాజు రమేష్ రాజు, పాలక మండల సభ్యులు భక్తులుగా సౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశారు. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం మాట్లాడుతూ ఈ స్వామిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు.
ఈరోజు వైకుంఠ ద్వార దర్శనం మరి వాడపల్లి గ్రామంలో ఏడు వారాల వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. మనకి ఎప్పుడో నుంచో పురాతన నుంచి ముక్కోటి ఏకాదశి రోజున వైకుంఠ ద్వార దర్శనం అనేటువంటిది చాలా ప్రాధాన్యతతో కూడుకున్నటువంటి దర్శనం అది. ఈ వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే మరో జన్మ ముక్తి ఉండదు అనేటువంటిది అందరి నమ్మకం. ఆ విధంగా వైకుంఠ ద్వార దర్శనం అనేటువంటిది మరి వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న వేళ ఆ స్వామి సర్వజనులను చల్లగా కాపాడి మన ప్రాంతం, మన రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అంటే మనం దర్శనానికి వచ్చినప్పుడు ఈ వ్యక్తిగతమైనటువంటి కోరికలు కాకుండా స్వామి మరి కలియుగంలో వెంకటేశ్వర స్వామి ఆయన చల్లని దేవుళ్ళ అందరి మీద ఉండాలనేటువంటిది అందరూ కూడా కోరుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈరోజు ఏకాదశి గడియల్లో స్వామిని దర్శనం చేసుకోవటం అనేటువంటిది అదృష్టంగా భావిస్తున్నాను. చాలామంది తిరుమల తిరుపతి వెళ్తుంటారు.
అది రాను రాను అంతటా ప్రాధాన్యత కలిగినటువంటి దేవాలయంగా మరి వెంకటేశ్వర స్వామి ఇక్కడికి వచ్చి వాడపల్లిలో నా భక్తులు అంత దూరం నన్ను రా నన్ను దర్శించుకోనకు రాలేనటువంటి వాళ్ళందరికీ ఇక్కడే దర్శనం ఇస్తానని వాడపల్లిలో వెలిసినందుకు చాలా సంతోషిస్తూ మీ అందరికీ ప్రజలందరికీ మరొకసారి ఆ స్వామి యొక్క ఆశీస్సులు మనందరి మీద ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
భక్తుల ఫోటో గమనించాలండి. స్వామివారిని దర్శించుకున్న తూర్పు గోపురం వైపు ఆలయం ప్రవేశం మంచినీటి పొలాల వద్ద పాదాలు శుభ్రపరచుకుని పక్కనే ఏర్పాటు చేసిన కొబ్బరికాయలు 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 కొట్టి స్వామివారి దర్శనం, ఉచిత దర్శనం, విశిష్ట దర్శనం.